Hello everyone, welcome back to Aryans collections. This is Monica. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆర్డర్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. అలాగే మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియో లాస్ట్ వరకు చూడండి. మీ నా కలెక్షన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. మనకి ఎవ్రీ వీక్ గివ్ అవే అయితే అనౌన్స్ చేయడం జరుగుతుందండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే ఈ వీడియోని లైక్ చేయాలి. అలాగే మీ లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి. అండ్ ఎవరికైనా టూ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయాలి. ఈ సెట్ వచ్చేసి మనకు చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయిందండి. Short five ninety nine free shipping, long six ninety nine free shipping, అలాగే కాంబో వచ్చేసి eleven ninety nine free shipping అండి. మన ఛానల్లో ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. All over India free shipping అయితే చేస్తామండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఇది వచ్చేసి just four fifty free shipping అండి. ఇయర్ రింగ్స్ ఇందులో మనకు టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఆర్డరింగ్ ప్రాసెస్ ఏంటి అంటే మన దగ్గర నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. మీకు డిస్పాచ్ అయిన నెక్స్ట్ డేనే ట్రాకింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వన్ వీక్ డెలివరీ అయితే పడుతుందండి. అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ తీయడండి. పార్సల్ రీచ్ అయిన తర్వాత త్రీ సిక్స్టీ డిగ్రీస్ అన్బాక్సింగ్ అయితే కంపల్సరీ ఓపెనింగ్ వీడియో ఉండాలండి. ఓపెనింగ్ వీడియో లేకపోతే రిటర్న్ చేయడం అయితే ఇబ్బంది అవుతుందండి. నైంటీ నైన్ పర్సెంట్ అయితే డ్యామేజ్ అయితే ఉండదండి. ఏమైనా ట్రాన్సిట్లో ఏదైనా ప్రాబ్లం అయితే మాత్రం డ్యామేజ్ వస్తుంది. దానికోసం అన్బాక్సింగ్ వీడియో ఉంటే మీకు రిటర్న్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చేసి six ninety nine free shipping అండి. డైమండ్ ఫినిషింగ్లో వస్తుంది. ఇది వచ్చేసి eight ninety nine free shipping అండి. Lotus and with ear rings కూడా వచ్చాయి. ఇది వచ్చేసి కెంపు స్టోన్ అండి. Six ninety nine free shipping, invisible chains అండి. ఇది వచ్చేసి మనకు సీజెడ్ ఫినిషింగ్లో వస్తుంది. Nine fifty free shipping. ఇందులో కూడా మనకు టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Just nine fifty free shipping, pink and green అయితే అవైలబుల్ ఉన్నాయండి. రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. మీకు సేమ్ డే ఆర్ నెక్స్ట్ డేనే ట్రాక్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చేసి ఫైవ్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. హండ్రెడ్ పీస్ వరకు అయితే రీస్టాక్ అయింది. అలాగే ఇది వచ్చేసి just four seventy free shipping అండి. ఇది కూడా హండ్రెడ్ పీస్ వరకు అయితే రీస్టాక్ అయిందండి. చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి సెవెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. అమ్మవారి డిజైన్లో అయితే ఈసారి మనకు చాలా డిజైన్స్ అయితే వచ్చాయండి షార్ట్ లెంత్లో. ఇది వచ్చేసి ఎయిట్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. Triple nine free shipping. Mango హారం ఇది లెవెన్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి ఎయిట్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు పిక్స్ అనేది క్లియర్గా లేకపోతే నాకు వాట్సాప్ చేయండి, మీకు క్లియర్ పిక్స్ కూడా పెట్టడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో మనకు కస్టమైజేషన్ ఉందండి, కలర్ కస్టమైజేషన్. మీకు నచ్చిన కలర్ అయితే కస్టమైజేషన్ చేయించుకోండి. ఇది వచ్చేసి వరకి బీడ్స్ అంటే just triple nine free shipping అండి. అలాగే మీరు ఆర్డరింగ్ ఇచ్చేటప్పుడు ఒకసారి అవైలబుల్ చెక్ చేయండి. అవైలబుల్ చెక్ చేసిన తర్వాత రెడీ టు పే చేయండి.
అడ్రస్ అనేది మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. Pin code and phone number అయితే కరెక్ట్గా ఇవ్వండి అండ్ ఆల్టర్నేటివ్ నెంబర్ ఇవ్వడానికి కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పంప్కిన్ బీడ్స్ అండి, just twelve fifty free shipping అండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. షైనింగ్ చూడండి, మీకే అర్థమవుతుంది. మన దగ్గర క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ఇది వచ్చేసి పగడాల డిజైన్ అండి, just seven ninety nine free shipping with ear rings కూడా వస్తాయి. ఇది వచ్చేసి చెంపస్వరాలు విత్ ఇయర్ రింగ్స్ అండి, just eight ninety nine free shipping అండి. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు మనకి ఆన్లైన్లో చాలా ట్రెండింగ్లో ఉందండి ఈ సెట్ వచ్చేసి, just four fifty free shipping అండి. ఏజ్తో సంబంధం లేకుండా చిన్న నుంచి పెద్ద వరకు అందరూ యూజ్ చేయవచ్చు అండి. Just four fifty free shipping. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. Combo set with ear rings కూడా వస్తాయి, విత్ పాపిట బిల్ల కూడా వస్తుంది. ఇది వచ్చేసి సెవెంటీన్ సెవెంటీ అండి. మన దగ్గర ఒకసారి కాంబోస్ అనేది చూడండి, చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి ఫోర్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్, ఇది నైన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అని. ఇది వచ్చేసి just seven ninety nine free shipping అని. ఇందులో మనకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి జాలీ సెట్ అండి, twelve ninety nine free shipping with ear rings కూడా వస్తాయి. ఇందులో కూడా టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అలాగే వీడియో కన్నా ముందే మన కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు నాకు వాట్సాప్ చేయండి, మీకు గ్రూప్ లింక్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మన దగ్గర రీసెల్లింగ్ ఆప్షన్ కూడా ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. బెస్ట్ మార్జిన్ వేసుకుని అయితే రీసెల్లింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి seven ninety nine free shipping అని. అన్ని పిక్స్ అనేది ఇక్కడ షో అప్ చేయడం పాసిబుల్ కాదు కాబట్టి కొన్ని వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుందండి. మన దగ్గర డైలీ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ వరకు అయితే అప్డేట్స్ ఉంటాయి. ఎవరికైనా నచ్చితే గ్రూప్లో జాయిన్ అయ్యి అప్డేట్స్ అయితే చూడొచ్చండి. Thank you so much అండి వీడియో లాస్ట్ వరకు చూసినందుకు. ఇలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. Thank you so much.